హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పే వీడియో ఏంటంటే, మీరందరూ అడిగారు కదండి, ఈ పావడాలు ఎక్కడి నుంచి మీకు వస్తాయి, మాకేమన్నా పంపించగలుగుతారా అని చాలామంది కామెంట్ చేశారండి.
అందుకనే
అందుకనే వీడియో అనేది కొంచెం లేట్ అయినా కొంచెం టైం అయితే తీసుకున్నానండి. నా ఇంట్లో ఇంట్లో పనులన్నీ వర్క్ అవన్నీ చేసుకొని ఈరోజు అయితే నేను అక్కడికి వెళ్ళానండి. కోవూరు మాకు అదే పావడాలు ఇస్తారు కదా ఇంటికి స్టిచ్చింగ్ చేయడానికి, అక్కడికి వెళ్ళి ఆ అన్నని అడిగి కనుక్కున్నాను నేను, అన్న ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగాను.
కొంతమంది అయితే వాళ్ళ బిజినెస్ సీక్రెట్స్ అయితే రివీల్ చేయరండి. కానీ ఈ అన్న మాత్రం నాకు కొంచెం హెల్పే చేశాడు. అవి ఎక్కడి నుంచి వస్తాయంటే బల్హోత్రా రాజస్థాను స్టేట్ నుంచి వస్తాయంట. వీళ్ళు డైరెక్ట్గా మనం అవి కొనుక్కోవాలనుకో ఆ స్టేట్కి వెళ్ళి ఆ స్టేట్కి వెళ్ళబడలేదు, వీళ్ళకి ఏజెంట్లు ఉంటారంట. ఆ ఏజెంట్ల ద్వారా మనం వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఆ నెంబర్ తీసుకొని మాట్లాడొచ్చు అంటండి. వాళ్ళ ద్వారా కానీ మనం డైరెక్ట్గా ఏజెంట్ల ద్వారా వెళ్తే టూ పర్సెంట్ వాళ్ళైతే మనీ తీసుకుంటారు. అదే డైరెక్ట్ కంపెనీ ద్వారా వాళ్ళే పోయామంటే కొంచెం రేట్ అనేది తగ్గద్దని చెప్పారండి. ముందు మనకి ఈ క్లాత్ పంపించేది మన స్టేటే అనుకున్నానండి ఫస్ట్ నేను, కానీ రాజస్థాన్ స్టేట్ నుంచి రావాలంట ఈ క్లాత్ అంతా. అది వీళ్ళకి ఏజెంట్ ద్వారా ఏజెంట్ ద్వారా కానీ పోయామంటే అప్పు అప్పు అనేది ఇస్తారంట. కానీ కంపెనీ ద్వారా మాత్రం పోతే మాత్రం అప్పు అనేది ఇవ్వరని చెప్పారు. అది పది ఇరవై అలాగా క్లాతులు అయితే అమ్మరంట అండి. లాట్లు లాట్లుగా పెద్దవి ఉంటాయి కదా, ఒక ఐదు వందల పీసులు ఒక వెయ్యి పీసులు ఉంటాయి కదా, అట్లాగే మనం కొనుక్కోవాలంట. పది ఇరవై అయితే మనకి వాళ్ళు పంపిరంట. అలాగే నైటు నైటీలు కుడతారు కదండి, ఆ నైటీలు క్లాత్ దోంతర క్లా దోంతరలు వేస్తారు కదా అవి, సొక్కా బిట్లు ఉంటాయి కదా కుట్టేవి, అవి కూడా అక్కడి నుంచే వీళ్ళకి వస్తాయంటండి. అంటే చాలామంది అడిగారండి, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకైతే కొంచెం ఇన్ఫర్మేషన్గా నేనైతే హెల్ప్ అయితే చేశానండి. అక్కడ ఏ అడ్రస్ ఉందో నీ మీకైతే నేను తప్పు లేకుండా అడ్రస్ అయితే చెప్పాను. కానీ వాళ్ళు ఫోన్ నెంబర్లు ఇస్తారా ఇవ్వరా, కానీ అక్కడి నుంచి మీకు ఇక్కడికి రావాలంటే చాలా లాంగ్ ప్రాసెసింగ్ ఉంటుందండి. అక్కడికి మీరు ఒకసారి వెళ్ళి అవన్నీ చూసుకొని క్లాత్ మంచిదా లేక మనకి సెట్ అవుతుందా లేదా అని ఒకసారి చూసుకొని వాళ్ళకి ఇంతనే అమౌంట్ ఇస్తే వాళ్ళు అడ్రస్లకి ఇంకా మీకు ఎప్పుడు డెలివరీ కావాలంటే అప్పుడు డెలివరీ అయితే చేస్తారంటండి.
ఇంకొంతమంది
కొంతమంది నన్ను కామెంట్లో మాకు ఇంటికి అడ్రస్కి ఏమన్నా పంపించగలుగుతారా అని అడుగుతున్నారండి. అసలు మీరు అడిగేది కుట్టడానికి పంపి పంపించమంటున్నారా క్లాత్ని, లేకపోతే కుట్టేసి పంపించమంటున్నారా అని నాకు అర్థం కావట్లా. నేను చెప్తామనుకున్నా మొత్తం మెసేజ్ ఒక కామెంట్లో రాయలేను కదండి, అందుకే దీంట్లోనే మిమ్మల్ని అడుగుతున్నా. కుట్టేదానికైతే మీకు ఇంటికి పంపించలేమండి. ఇప్పుడు నెల్లూరు సెరౌండ్స్లో, కోవూరు నెల్లూరు సెరౌండ్స్లో ఉండే వాళ్ళైతే ఇక్కడికి ఈ అడ్రస్ అయితే చెప్తానండి. మీకు కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి, ఈ అడ్రస్ కావాలంటే చెప్తా. నెల్లూరు సెరౌండ్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి ఈ వరకు.
ఉపయోగ.
ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా ఖాళీగా ఏదో టైం పాస్గా రోజుకి ఒక థర్టీ ఫార్టీ అయితే కుట్టుకున్నా వాళ్ళ పై ఖర్చులకు వస్తాయండి ఈ పని చేసుకున్నా కూడా.
అలాగే ఈరోజు షాప్కి వెళ్ళి ఇక్కడ ఈ అన్న కటింగ్ చేస్తున్నాడండి. ఈ కటింగ్ వీడియో కూడా మీకు చూపించాలని అన్న పర్మిషన్ అయితే అడిగి మీకు కటింగ్ వీడియో అయితే చూపిస్తున్నానండి. కామెంట్లకి అయితే నేను రిప్లై ఇచ్చేస్తున్నానండి ఎప్పటికప్పుడు. అది కాకుండా వీడియోలో కూడా చెప్తున్నా మీ కామెంట్లకి. అలాగే మీరు ఒకవేళ కుట్టుకోవాలంటే ఈ కోవూరు ఉంటుంది కదా, కోవూరులో వాళ్ళు కూడా కొంతమంది కామెంట్ చేశారండి, నెల్లూరులో ఉన్నాం అక్క మాకేమన్నా ఇంటికి పంపించగలుగుతారా అని. మీరు ఒకసారి వచ్చి కోవూరుకి వచ్చి మాట్లాడుకోండి. ఇప్పుడు ఇంతని ఒక ఐదు వేలు కట్టారనుకో, ఒక యాభై పావడాలు తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళి లేకపోతే ఫోర్ డేస్లో కుట్టి తీసుకొచ్చేసి వాళ్ళకి ఇచ్చేసారనుకో, అట్లయినా అమౌంట్ సంపాదించుకోండి అండి.
త్రీ డేస్లో
అంటే రోజు తిరగలేం కదా అటు ఇటు, ఒక పదివేలకైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడు చాలామంది, మా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా కొంచెం దూరం రెండు ఊర్లు దాటుకొని ఈ ఊరికి రావాలి. అంటే ఫోర్ డేస్కి ఒకసారి పావడాలన్నీ తీసుకుంటుంది, ఒక ఐదు వేలు దాకా తీసుకునేది. మళ్ళీ ఇంటికి వెళ్ళి కుట్టుకొని మళ్ళీ తీసుకొచ్చేసి ఇచ్చేస్తుంది. ఇలా కూడా ఏదో మన టైం పాస్కి, అదేనండి పిల్లల స్నాక్స్కైనా వస్తాయి కదా మనీ, అలా ఏదో ఒకటి చేసుకోవాలండి ఎన్నో పనులు.
కొంతమంది
కొంతమంది కామెంట్లు అడిగారండి, మీరు ఎన్ని ఎన్ని కుడతారు, మీకు ఎంత వస్తుంది అని. మన టైంని బట్టండి. మనము ఇంట్లో ఇప్పుడు నాకు టెన్కి పని అయిపోద్ది, టెన్ నుంచి ఫోర్ దాకా వరకే కూర్చుంటానండి ఇంట్లో అయితే. ఒక థర్టీ వరకు కుట్టుకోవచ్చు. నేను ఇంకా అటు ఇటు వంట చేస్తా అది చేస్తా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ లోపలే కుడుతున్నానండి. అంతకన్నా కూడా ఎక్కువ కుట్టలేకపోతున్నా. ఇంకా సాయంత్రం పూట ఇలా వీడియోలు తీసుకుంటూ ఉంటాం కదండి, ఆ వీడియోలంతా ఎడిటింగ్ చేసుకొని పిల్లల్ని చదివించుకొని ఇంకా వంటలు వార్పులు అన్నీ ఉంటాయి కదా, అందుకేనండి ఎక్కువగా కుట్టలేకపోతున్నాను.
అందుకనండి
అంటే నేను కూడా ఇంకా వీడియోల మీద కదా, వీడియోల మీద కాకుండా ఎక్కువ ఒక ఇంత పర్సెంటేజ్ ఇంత మనీ అన్నా మనకి రావాలి కదా, కనీసం ఒక టూ హండ్రెడ్ కన్నా మనం చేసుకున్నామంటే రోజు గిట్టుబాటు అవుద్ది. నేను మరి వన్ థర్టీ వన్ ఫిఫ్టీకే చేసుకుంటున్నాను. అప్పటికి నేను ఏ స్ట్రెస్ ఏం కాకుండా ఈజీగానే థర్టీ కుట్టగలుగుతున్నానండి. ఈ మధ్య నాకు ఇంకో అక్క కూడా మామూలుగా కామెంట్ చేసిందండి, నేను సెవెంటీ కుడతానని. నిజంగా అండి సెవెంటీ అయితే కుట్టగలుగుతారు. షాపుల్లో అక్కడ ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేది పెద్ద మిషన్లు కాబట్టి సెవెంటీ దాకా కుడతారండి. మగవాళ్ళు అయితే హండ్రెడ్ అయినా కుడతారంట. మా బావ కూడా వచ్చి ఆ టైలరింగ్ చేసేది, ఆయన హండ్రెడ్ అయితే కుడతానని చెప్పారండి. నేను మాత్రం ట్వంటీ ఫైవ్ థర్టీ లోపల కుడుతున్నాను. ఇంకా పెంచాలి, ఇంకా ఫాస్ట్ పెంచాలి. అంటే నా మిషన్ ఫాస్ట్గా పెంచిందనుకో అదిరిపోతుంది మిషన్ అంతా, అదిరిపోతుంది. అక్కడ మిషన్లు మాత్రము అసలు ఫాస్ట్గా వెళ్ళిపోతామండి అంతా. అక్కడ పది నుంచే నాలుగు వరకు కనీసం ఒక థర్టీ ఫైవ్ ఫస్ట్ ఫస్ట్లోనే థర్టీ ఫైవ్ దాకా కుట్టేదండి. అలాగే మీకు చెప్పాను కదండి ఈ అడ్రస్లో దొరుకుతాయి అని, రాజస్థాన్ స్టేటు బల్హోత్రా అని చెప్పాను కదా. ఆ స్టేట్లో నుంచి ఇప్పుడు కొంతమంది లేడీస్ ఉంటారు కదా, ఒక వంద లేకపోతే రెండు వందలు అలాగా తెచ్చి కుట్టుకోవాలి, ఇట్లా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకైతే సెట్ కాదేమో అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక పెద్ద అంగడిలాగా ఒక షాప్లాగా సెట్ చేసుకొని మనం ఒక రోజుకొక ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా క్లాత్ కానీ తెప్పించుకున్నామంటే సెట్ అవుతుంది. కానీ ఒక వంద యాభైకి అయితే మనకి అదే ఈ పార్సల్ చేస్తారు కదండి, ఆ ఆ ఖర్చులు అనేవి ఎక్కువైపోతాయి. ఏదోనండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేశాను మీకు అయితే. మీకు అదే అడ్రస్ అయితే చెప్పగలిగానండి. వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు ఒకవేళ మీరు మేము ప్రయత్నిస్తాం అక్క, మీరు మాకు ఫోన్ నెంబర్ పెట్టండి అంటే నేను కనుక్కొని అయితే ఫోన్ నెంబర్ అయితే పెట్టగలుగుతానండి. ముందు వాళ్ళని అడిగితే వాళ్ళు ఓకే అంటే వాళ్ళ ఏజెంట్లో ఎవరొకరు నెంబర్లు ఉంటాయి కదా, వాళ్ళకి కనుక్కొని మీకు చెప్తాను. అలాగే మీరు ఈ బిజినెస్ చేయాలనుకో నాకు అదే ఈ నెంబర్ కావాలక్క అని కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికైతే కామెంట్లో అదే కామెంట్లోకి అయితే రిప్లై రిప్లై ఇచ్చానండి. నెంబర్ అయితే అడిగి పెట్టగలుగుతాను అని అనుకుంటున్నా. ఈ వీడియో చేయడానికి నేనైతే కొంచెం కష్టపడ్డానండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే అదే ఒక లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఇంకొక వీడియో చేయడానికి హెల్ప్గా ఉంటుంది.